నైస్.
వావ్, గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండోయ్.
తినటానికి మేము రెడీ అయ్యాం.
వెయిటింగ్ ఇక్కడ కూర్చున్నాం.
పక్కలాగు, తినడానికి రెడీ అయ్యావు, పక్కలాగవే వేస్తాను, నేను రెడీ అవ్వాలిగా.
తినటానికి మేము రెడీ.
ఇదిగో.
Okay okay.
చూడు చూడు ఇటు చూడు,
బా గుమాయించొస్తుంది స్మెల్ మాత్రం.
Super super.
పొడి పొడుంగా అసలు మొత్తం పొడి పొడుంగా, పొడి పొడుంగా అవుతుంది.
పైకి లేపనా? భలేగా ఉంది కదా, ఎలా బాగుంది కదా.
ఎక్సలెంట్గా ఉంది.
కుమ్మేద్దామా? కుమ్మేద్దాం.
అమ్మా.
అమ్మా
ఇదిగో పొడి పొడుంగా అసలు ఏం లేదు, అంతా పొడి పొడిమే.
చూసారండి, బయట వాతావరణం ఏమో కూల్గా వర్షం పడుతుంది, లోపలేమో ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ మామూలుగా లేదు.
బిర్యానీ
పొగలొచ్చేస్తుంది అంతే, కలుపుతూ ఉంటుంటే చూసారా పొగలొచ్చేస్తుంది.
పొడి పొడుంగా అసలు మొత్తం.
పొడి పొడిగా, పొడి పొడి కాదు, పొడి పొడిగా.
ఇదిగో పొడి పొడిగా,
అమ్మ.
పొడి పొడిగా.
ఏంటత్తయ్య కూర్చున్నావు?
తినటానికి రెడీ అయ్యా. బిర్యానీ, దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ.
ఏం బిర్యానీయో?
కుమ్మేద్దాం.
నాన్న దగ్గర.
డ్రర్ అకే. ఓకే ఓకే.
ఓకే.
అమ్మో ఆకలి నీకే పడిపోతున్నట్టున్నాయి. అయ్ దమ్ముకులా కావాలా వద్దా?
బాబాయ్ బాబాయ్,
బాబా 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 బాబా.
ఎంతసేపు తిప్పుతావు పండు? ఇక్కడ ఆకలి వేసేస్తుంది, గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది.
ఉండు మరి కలవద్దా మసాలాలు ఇవన్నీ మొత్తం ఉండు ఎందుకని
తర్వాత ముందు తినేసేద్దాం, తిన్నాక అప్పుడు మాట్లాడదాం. దా ముందు వేయి, వేసేయి, ముందు వేసేయి. కడుపు ఆకలితో రెడీగా ఉంది, ఆకలి వేసేసేస్తుంది.
ఇదిగో ఇదిగో ఎలా ఉంది చూడు, వేడి వేడిగా పొగలొస్తా. కుమ్మండి ఇప్పుడు కొమ్మాల అసలు ఎక్కడ తగ్గేది లేదు.
ఓకే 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 ఓకే.
3 స్టార్ట్.
అత్తయ్య కర్రీ వేస్తానా?
ఆగు, కర్రీ ఎందుకు? ఇదే చాలా బాగుంది, ఉట్టిదే బాగుంది. తిని చూడు, ఇది చూశాక అప్పుడు చెప్పు, తెలిసిందా?
ఎలా ఉంది?
సూపరు
సూపరా? కర్రీతో పని లేదా?
అసలు
అయితే ఒక నిమిషం ఆగు, కర్రీతో పని లేదన్నావు కదా, మరి నేను కూడా టేస్ట్ చేయాలి కదా.
తిను. కర్రీతో పని లేదు అసలు.
నేను కూడా టేస్ట్ చేయాలి కదా.
టేస్టీగా ఉంది కర్రీ, అవసరమే లేదు.
సూపర్ ఉంది, అదిరిపోయింది.
కదా.
అసలు కూరతో పని లేదు, ఎక్సలెంట్గా ఉంది అసలు. అబ్బా, బయట వాతావరణం వర్షం చల్లగా ఉంది. మా పండు ఏమో ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ వేసాడు.
దానికి తగ్గట్టు చాలా బాగుంది.
ఎక్సలెంట్గా ఉంది అసలు.
వర్షానికి ఈ బిర్యానీకి సూపరు. కుమ్మేయండి.
ఎక్సలెంట్.
ఎక్సలెంట్ బాగుందా? సూపర్.